అంటే ప్రత్యేకించి ఉగాది పర్వదినాన ఫలానా దైవాన్ని మనం ఆరాధించాలి అని ఏమైనా చెప్పారా గురువుగారు గతంలో?
అంటే ఇందులో మీరు గమనించవలసిన విషయం ఏమిటంటే ప్రతి వారికి కులదేవత అని ఉంటారు.
అవును.
ఇప్పుడు శైవులు అన్నారనుకోండి, వాళ్ళకి శివుడు ప్రధాన దేవత.
అవును.
శంకరాచార్యుల వారి సిద్ధాంతంలో పంచాయతనము అని ఉంటుంది పూజలు. పంచాయతనము అంటే ఉదాహరణకి చెప్తున్నా, నేను శైవుణ్ణి అనుకోండి, శివుడు మధ్యలో ఉంటాడు, చుట్టూ సూర్యుడు, అంబిక, గణపతి, విష్ణువు ఉంటారు. ఆ శివుడే ఈ నలుగురిగా ఉన్నాడు అని ముందు వీళ్ళకి నమస్కారం చేసి పువ్వు పెట్టి శివుడికి ప్రధానంగా పూజ చేస్తారు.
అవును.
అంటే అభేదం, భేదభావాలు చూపించరు. ఈయనే దేవుడు ఈయన కాదనరు. శివుడు చేరబడడానికి వీళ్ళ ద్వారా వెళ్ళాలని వాళ్ళకి నమస్కారం చేసి పంచాయతనంలో శివుణ్ణి ఆరాధిస్తారు.
అవును.
వైష్ణవుడు విష్ణువుని ప్రధానంగా పెట్టుకుని చుట్టూ ఈ మిగిలిన నలుగురు ఉంటారు. అట్లాగే సూర్యుణ్ణి ఆరాధన చేస్తే సౌరం అంటారు. సూర్యుణ్ణి మధ్యలో పెట్టి చుట్టూ శివుడు, పార్వతి, విష్ణువు, గణపతి ఉంటారు. గాణాపత్యం అయితే గణపతి ఉంటారు. మీకు కులదేవతగా ఆరాధనలో ఎవరు ఉన్నారో వారినే ఆరాధన చేస్తారు. ఆ రోజు కూడా వారినే ఆరాధన చేస్తారు. వారితో పాటుగా ఇష్టదైవము అని ఒక మాట ఉంటుంది. ఒక్కొక్కరి యందు మనసు ప్రీతి పొందుతుంది, వారిని కూడా ఆరాధన చేస్తారు. నా కులదైవమే ఈ ఇష్టదైవంగా ఉన్నారు అని ఆరాధన చేస్తారు తప్పించి ఇట్లా వీరినే పూజించాలి అన్న నియమం ఏం లేదు. పంచాయతనంలో మీరు ఎవరిని ప్రధానులుగా పూజ చేస్తున్నారో వారిని ఆ రోజు కూడా అట్లాగే పూజ చేసుకుని నైవేద్యాదులు పూర్తి చేయొచ్చు.